सम्मान गार्ड, बाजू, चेस्ट। सम्मान गार्ड, विश्राम।
గౌరవనీయులు మాన్య జిల్లా పాలనాధికారి గారు మరియు మనం చేస్తున్నాం.
सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलामी, चेस्ट। सम्मान गार्ड, बाजू।
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై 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 తెలంగాణ. పసిడి సిరులు పండంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై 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 తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సోదర సోదరిమణులకు నమస్కారం. సెప్టెంబర్ 17, 1948లో తెలంగాణ నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో ఐక్యమై 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని 78వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఈ రోజున తెలంగాణ ప్రజాపాలన వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. 1948 సెప్టెంబర్ 17న సువిశాల భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైన రోజు స్వతంత్ర భారతవనిలో 60 ఏళ్ల స్వీయ అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ నేడు అభివృద్ధి పథంలో ముందంజలో ఉన్నదని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం తేదీ 9/12/2023లో కొలువుదీరింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎన్మల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ 17వ తేదీన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తున్నది. ఈ ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు అభయహస్తం హామీల్ని ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచి అమలు చేయడం ప్రారంభించింది. 2047 నాటికి దేశ ముఖ చిత్రాన్ని మార్చే గేమ్ చేంజర్ పాత్రలో తెలంగాణ కీలకంగా ఉండాలన్న సంకల్పం మాది. ఈ సంకల్పానికి దార్శనిక మాత్రమే తెలంగాణ రైజింగ్ 2047. 2035 నాటికి 1 ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థను, 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ మార్చే మహత్తర లక్ష్యంగా తెలంగాణ రైజింగ్ 2047 ఉంటుంది. ఇది కేవలం ప్రణాళిక కాదు, ప్రపంచ వేదికపై తెలంగాణను సగర్వంగా నిలబెట్టే సంకల్పం. ప్రజా ప్రభుత్వం ద్వారా జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు క్లుప్తంగా మీ ముందు ఉంచుతున్నాను. మహిళల అభ్యున్నతి ధ్యేయంగా ఇందిరా మహిళా శక్తిలో భాగంగా డిఆర్డిఓ మెప్మా ఆధ్వర్యంలో జిల్లాలోని ఎస్హెచ్జీల ద్వారా 23 ఫర్టిలైజర్ షాపులు ప్రారంభించడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో జిల్లాలో 7,111 లక్ష్యాన్ని గాను ఇప్పటిదాకా 1,586 యూనిట్లు గుర్తించి 200 కోట్ల బ్యాంకు రుణాలు ఇవ్వడం జరిగింది. శ్రీనిధి ద్వారా 68 కోట్ల లక్ష్యం కాగా ఇప్పటిదాకా 25 కోట్ల రుణాలు ఇవ్వడం జరిగింది. 5,691 యూనిట్లు లక్ష్యం కాగా 1,600 యూనిట్లు గ్రౌండింగ్ చేయడం జరిగింది. చేయూత పింఛన్ జిల్లాలో 1,17,370 మంది పింఛన్దారులకు ప్రతి నెల 25 కోట్ల 73 లక్షలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎస్హెచ్జి మహిళలకు చీరలు, సిరిసిల్లాలోని నేతలు చేతినిండా పనితో భరోసా కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని 64,70,000 మందికి పైగా ఉన్నటువంటి ఎస్హెచ్జి సభ్యులకు ఏడాది ఉచితంగా రెండు ఏకరూప చీరల కోసం 4 కోట్ల 30 లక్షల మీటర్ల వస్త్రోత్పత్తి ఆర్డర్ సిరిసిల్ల మరమగ్గాలు కేటాయించడం జరిగింది. దీని ద్వారా జిల్లాలోని మరమగ్గాల ఆసాములు, కార్మికులు, అనుబంధ కార్మికులు 8 నుంచి 10 నెలల వరకు ఉపాధి దొరుకుతున్నది. సన్న బియ్యం పంపిణీ, పీడిఎస్ వ్యవస్థ పేద ఆహార భద్రతకు భరోసా ఇస్తుంది. ఇదే స్ఫూర్తితో ప్రజా ప్రభుత్వ ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ ప్రారంభించింది. 13,000 కోట్ల రూపాయల వ్యయంతో 3 కోట్ల 10 లక్షల మందికి సన్న బియ్యం అందించడం జరుగుతుంది. 1,76,850 కుటుంబాలు, 5,35,900 మందికి సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతున్నది. నూతన రేషన్ కార్డులు జిల్లాలో కొత్తగా 14,075 రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. 30,375 మంది కుటుంబ సభ్యుల పేర్లు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులు చేర్చడం జరిగింది. 10 ఏళ్ల తర్వాత రేషన్ కార్డుతో రేషన్ షాపుల వద్ద సందడి కనిపిస్తా ఉంది. రైతు రుణమాఫీ గత ఏడాది ఆగస్టు 15న రైతు రుణమాఫీ శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలోని 25,35,000 రైతులకు రూపాయలు 20,000 కోట్ల రుణం వేసి కొత్త చరిత్ర సృష్టించడం జరిగింది. ఇందిరమ్మ రైతు భరోసా ఎకరాకు 12,000 పెట్టుబడి సాయం ప్రకటించి 9 రోజుల్లో 9,000 కోట్లు రైతుల ఖాతాలో వేయడం జరిగింది. రాష్ట్రంలోని 70,11,184 మంది రైతులకు, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న 1.2 లక్షల మంది రైతులు కూడా పెట్టుబడి సాయం అందించడం జరిగింది. జిల్లాలో 390 మంది రైతుల కుటుంబాలకు 18 కోట్ల రూపాయలు బీమా కింద పంపిణీ చేశాం. రైతు భరోసా కింద 1,26,270 మంది రైతులకు 149 కోట్ల 20 లక్షల రూపాయలు పంపిణీ చేశాం. 47,978 రైతులకు 381 కోట్ల 40 లక్షల రుణమాఫీ చేశాం. రాష్ట్రంలో 7,178 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి చివరి గింజ వరకు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. సన్నాలకు క్వింటాల్ రూపాయలు 500 బోనస్ ఇస్తున్నామని, వ్యవసాయానికి ఉచిత విద్యుత్తులో భాగంగా 29 లక్షల పంపు సెట్లకు ఉచిత విద్యుత్ అందించడం జరిగింది. దీనికోసం రూపాయలు 16,699 కోట్ల సబ్సిడీని విద్యుత్ సంస్థలు చెల్లించడం జరుగుతున్నది. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యవసాయ చరిత్రను తిరిగి రాసి అన్నదాతల సంక్షేమానికి రూపాయలు 1,13,000 కోట్ల రూపాయలు ప్రజా ప్రభుత్వం ఖర్చు చేసింది. ఇందిరమ్మ ఇండ్లు తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయడం జరిగింది. దీనికి 22,500 కోట్లు వెచ్చించడం జరుగుతుంది. జిల్లాలో 12,623 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు కాగా 7,920 ఇళ్లు సిరిసిల్ల, వేములవాడ నియోజకవర్గం మిడ్ మానేర్ ముంపు గ్రామ ప్రజలకు 4,690 ఇళ్లు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా మంజూరు చేసింది. 10,834 ఇంటి నిర్మాణాలకు మంజూరు పంపిణీ చేయగా 5,305 గృహాలకు లబ్ధిదారులు మొక్కుకోవడం జరిగింది. వివిధ దశలో ఉన్న ఇందిరమ్మ లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం 32 కోట్ల పైగా నేరుగా జమ చేసింది. మహాలక్ష్మి పథకం ఆడబిడ్డలకు 6,790 కోట్లు ఆదా అయింది. రాష్ట్రంలో ఆడబిడ్డల సంక్షేమం అభివృద్ధి కోసం ప్రజా ప్రభుత్వం మొత్తంగా 48,689 కోట్లు సమకూర్చింది. జిల్లాలో 2020 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు 119 కోట్ల 50 లక్షల రూపాయల విలువైన 317 లక్షల జీరో టికెట్పై మహిళలు ప్రయాణం చేశారు. రోజు పథకం ద్వారా మార్చి 2024 నుంచి ఆగస్టు 2020 వరకు మొత్తం 17,52,000 జీరో కరెంటు బిల్లు జారీ చేసి రూపాయలు 67 కోట్ల 70 లక్షల లబ్ధి చేకూర్చాం. జగ్గారావుపల్లి, పద్మనగర్, కాకరపల్లి, గుండాల, తిప్పాపూర్ 33/11 కేవీ విద్యుత్ ఉపకేంద్రాల కోసం ఎస్పీటీసీఎల్ వారికి ప్రతిపాదన పంపించడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో వైద్య ఆరోగ్యంపై 16,520 కోట్ల రూపాయలు వ్యయం చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ పరిధిని రూపాయలు 5 లక్షల నుండి 5 లక్షలు పెంచగా డిసెంబర్ 9వ తేదీ 2020 నుంచి ఆగస్టు 2020 వరకు 24,154 మంది రోగులకు రూపాయలు 62 కోట్ల విలువైన ఆపరేషన్లు, ఇతర వైద్య సేవలు పొందడం జరిగింది. జిల్లాలో సీఎంఆర్ ద్వారా ఇప్పటివరకు 4,790 చెక్కుల ద్వారా 16 కోట్ల 80 లక్షలు, అలాగే 270 ఎల్ఓసి ద్వారా సుమారు 5 కోట్లు అందజేయడం జరిగింది. మత్స్యశాఖ ధర్తీ ఆబా జాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ పథకంలో కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసిన రుద్రంగి, వీర్లపల్లి నుంచి గిరిజన ప్రాంతాల లబ్ధిదారుల నుంచి 82 మంది దరఖాస్తులు ప్రక్రియలో ఉన్నాయన్నమాట. ఉద్యోగుల భర్తీకి సంబంధించి యువతను రక్షించుకుంటేనే తెలంగాణ భవిత, యువత ఉద్యోగ ఉపాధికి పెద్దపీట వేస్తున్నాం. ప్రజా ప్రభుత్వం బాధ్యత స్వీకరించిన మరుక్షణం టీజీపీఎస్సీని సంస్కరించాం. 20 నెలల కాలంలో దాదాపు 60,000 ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. అలాగే భూభారతి అమలులో భాగంగా జిల్లాలో అవసరమైన గ్రామ పాలన అధికారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలను నియమించడం జరిగింది. పోటీ పరీక్షలు రాణించేలా, జిల్లాలోని విద్యార్థులు జాతీయ స్థాయిలో పోటీ పరీక్షలు సిద్ధం చేసేలా 39 రెసిడెన్షియల్ విద్యాలయాల్లో ఆన్ అకాడమిక్ సంస్థ ద్వారా 20 లక్షల రూపాయలతో IIT foundation, IIT, JEE, NEET, UG, medical online coaching తరగతులు నిర్వహిస్తూ వారి భవిష్యత్తుకు బంగారు బాట వేయడం జరుగుతుంది. మొత్తం 13,564 మంది విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. పనుల జాతర జిల్లాలోని 12 మండలాల పరిధిలోని అన్ని గ్రామాల్లో పనుల జాతర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఉపాధి హామీ పథకం ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్, స్వచ్ఛ భారత్ విభాగాలు రూపాయలు 7,80,00,000 విలువ గల 250 పనులు చేపట్టడం జరుగుతుంది. చివరి ఆయకట్టు నీరు అందించేలా తెలంగాణ మాగాణాల చివరి ఆయకట్టు వరకు సాగునీటి ప్రణాళికలో పెండింగ్ ప్రాజెక్టు లక్ష్యాన్ని నిధులు తీసుకొని పూర్తి చేస్తున్నాం. కృష్ణా గోదావరి జిల్లాల్లో మన వాటర్ సాధనలో రాజీ పడమని ప్రకటించారు. జిల్లాలో వివిధ శాఖల ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందిస్తున్నాం. నిరంతరంగా సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు తీసుకువెళ్ళడంతో పాటు వాటి విజయవంతం కృషి చేస్తున్న ప్రజా ప్రతినిధులకు, ప్రభుత్వ సేవలు ప్రజలకు సమర్థవంతంగా అందిస్తున్న జిల్లా అధికారులకు, పోలీసు అధికారులకు, న్యాయ అధికారులకు, సిబ్బందికి మరియు ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ సమాచారం నిరంతరం చేరవేస్తున్న, ప్రజలు చైతన్యపరుస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలకు అభినందనలు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలు సందర్భంగా మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाहे जन गण।
మీ చైర్మన్ దగ్గరకు ఒకటి.
జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జోహార్, జోహార్!
జోహార్ తెలంగాణ అమరవీరులకు! జై తెలంగాణ!
జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ అమర వీరులకు!
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ! भारत माता की, भारत माता की। జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.